శ్రీ వెంకటేశ నా చిత్తంబునందు నీ పాదయుగళంబు నిల్పవే కృష్ణ. నన్నేలు తిరుగొండ నరమృగాకృతిని ప్రత్యక్షమై నన్ను పాలించు కృష్ణ. పాపకర్మములు తప్పక చేసి బహుజన్మముల నెత్తి బడలితి కృష్ణ. ఈ జన్మమందైన నేను నీ మాయ గడచెదనన్నా శక్యము కాదు కృష్ణ. హరిని పదాంబుజంబను నావనిచ్చి మాయాబ్ది దాటించి మనుపవే కృష్ణ. అనయ అవిద్యచే నగము నా చేత నుడుగగా చేయుంపుచుంటివే కృష్ణ. మునుపటి దుష్కర్మములు మించి ఇప్పుడు ప్రారబ్ధ రోగ రూపములాయే కృష్ణ. గాన నేనింకా దుష్కర్మముల్ చేయ వెరతునన్న విద్య విడువదే కృష్ణ. నా దుర్గుణంబులో నశింపజేసి భూరి సద్గుణములా పుట్టించు కృష్ణ. తెమలక నన్ను వేధింపుచున్నట్టి వితతమూలా విద్య విడువదే కృష్ణ. దుర్ధన సంఖ్యంబు దూరంబు చేసి ఘన సాధు జన మైత్రి గల్పింపు కృష్ణ. కలనైన నీ మూర్తిగాని అన్యంబు నేమైన గనుపింపనీకవే కృష్ణ. కనకరత్న ప్రభాకచితమైనట్టి సురుచిరమకుటంబు చూపవే కృష్ణ. తళుకుల కుటిల కుంతలయుక్తమైన సలలిత ఫాలదేశము చూపు కృష్ణ. సుందర భ్రూలత శోభితంబైన కనుగవా బెళకు తక్కక చూపు కృష్ణ. ముదిరిన సంపంగి మొగ్గ కైవడిని కమనీయ మగునాసికము చూపు కృష్ణ. నిరుపమా కుంద సన్నివదంత జయము రమణీయ బింబాదరము చూపు కృష్ణ. వలువురు సిరులు బొంపలు లందగించు చెక్కుటద్దంబుల మచ్చిక చూపు కృష్ణ. మకర కుండల కాంతి మణికళా కలిత గండభాగములు తప్పక చూపు కృష్ణ. మెరుపైన కురుకరు మీ సంబులమర సొగసైన సుముఖంబు చూపవే కృష్ణ. చిన్ని చిహ్నాలకు నిరవైన వదన పరిపూర్ణ చంద్రబింబము చూపు కృష్ణ.
శంఖచక్రగదాది సహితంబులగుచు తగు చతుర్బాహువుల్ దయచూపు కృష్ణ. కౌస్తుభ మణిహార కలితమైనట్టి కంబు కంఠంబు చక్కగా చూపు కృష్ణ. చలవుగా వనమాల శ్రీవత్సమణుల సదనమైనట్టి వక్షము చూపు కృష్ణ. బ్రహ్మాండ భాండముల్ బహుకోటులున్న సూక్ష్మమౌ ఉదరమచ్చుగ చూపు కృష్ణ. పలుమరు విశ్వకల్పన చేయు బ్రహ్మ సదనమౌ నాభికంజము చూపు కృష్ణ. అనుపమ మణిమేఖలావృతంబైన మృగవ మధ్యంబు నెమ్మిని చూపు కృష్ణ. కనకాంబరాబద్ధ కటితోడ కాంతి మయమైన యోరు యుగ్మము చూపు కృష్ణ. అంబుది కన్యకా హస్తోపచార కలితంబులైన జంగాలు చూపు కృష్ణ. బ్రహ్మరుద్రాది దిక్పతులైన వారు మృక్కునొప్పగ పాదములు చూపు కృష్ణ. గంగా తరంగ సంగత వామపాద బాసురాంగుష్టమేర్పడజూపు కృష్ణ. క్షీరవారధి యందు శేషతల్పమున శయనించియున్న ముచ్చట చూపు కృష్ణ. అష్టభుజములతో నది కాప్తి నడుమ కొలువున్న మహిమ మక్కువ చూపు కృష్ణ. బాలుండవై వటపత వటపత్రం మీద బాలుండవై వటపత్రం మీద పవళించు రీతి తప్పక చూపు కృష్ణ. మొనసి చేతద్వీప దివ్య కాంతి నొనరు నీ రూపంబు నొగి చూపు కృష్ణ. అతలాది సర్వలోకాధారమగుచు బలమైన విశ్వరూపము చూపు కృష్ణ. తగుభూత తతుల కంతర్యామివైన భావవెన్లను తేట పరుపవే కృష్ణ. అని సమర్చ విగ్రహకృతిగాను మెలగు నీ లీలలు వెలయింపు కృష్ణ. విభవావతారముల్ వింతగా దాల్చి పొలు పొందు శరణు లొప్పడు చూపు కృష్ణ. ఆవాసుదేవ ముఖ్య వ్యూహములను లయే లలిమించు రూపంబులను చూపు కృష్ణ. నిత్యసూరుల గల్వ నిలచి వైకుంఠ ఉరిని నీవున్న సొంపును చూపు కృష్ణ. తెలియనన్నిటికీ అతీతమై వెలయు పరమపదము నందు ప్రభజూపు కృష్ణ. ఇది మిథ్య అనగూడదెల్ల విశ్వంబు తానయ్య వస్తుతత్వము చూపు కృష్ణ. మద్గురు స్వామి వై మహితత్వంబు చిరతరంబుగబోధ చేయవే కృష్ణ. వసుధనే గురుకుల వాసంబు చేయ శక్తి చాలక నిన్ను శరణంటి కృష్ణ. కాన నన్నెట్లైనా కడతెర్పదగిన భారంబు నీకు తప్పదు సొమ్ము కృష్ణ. నీవు నా స్వామివి నీ సొత్తు నేను కావున బాధ్యతెక్కడ పోదు కృష్ణ. శేషభూతము నేను శేషివి నీవు కావున బాధ్యతెక్కడ పోదు కృష్ణ. పావనుండను నీవు పతితను నేను కావున బాధ్యతెక్కడ పోదు కృష్ణ. నీవు బాధ్యుడవని నేను ఇన్నాళ్ళు కనలేకపోతి నీ క్రమముగా కృష్ణ. మాయనహంకార మమకారములను తగిలి దేహములెన్ని దాల్చితి కృష్ణ. నేటికైనను గాని నీ కటాక్షమున నీ బాధ్యతెరిగితి నిజముగా కృష్ణ. ఇక నేను జన్మంబులెత్తనటంచు నామది ధైర్యమున్నది చాలా కృష్ణ. ఏ పుణ్యములు చేసి ఇంత ధైర్యంబు చెందితీవన్ననే చెప్పెదా కృష్ణ. పరగనే చేయు పాపములన్నీయును గురు చేసి లెక్కింపకూడదే కృష్ణ. అని శంభు పెద్ద పిన్నంతరం లేక తెగువనెవ్వరినైన తిట్టుదు కృష్ణ. అతిడంబ కుచ్చితాహంకారములకు ధరునునే మూలభూతమునైతి కృష్ణ. కానకామాది వర్గమునాశ్రయించి పాప దుర్విషయాల పాలైతి కృష్ణ. నిరతంబు పరులను నిందింతుగాని నా దుర్గుణములన్న గానేరు కృష్ణ. తామస రాజస ద్వయములో చిక్కి కోపతాపములకే గుదురైతి కృష్ణ. అదిగాక భాగవతాపచారముల నుడుగగా కావింపుచుందునే కృష్ణ. అటుగాన పతిత జనాగ్రణినైతి పలుమారులెన్ని జప్పగనేల కృష్ణ. అజ్ఞానినపరాధి నగు నేను పతిత పావన బిరుదు చేపట్టిది కృష్ణ. కాన నీ బిరుదంబు కడతేర్చుననడి ధైర్యంబు మదిని సిద్ధంబయ్య కృష్ణ. బనసి నీ అందున్న బిరుదులన్నీయును చేకొని నన్ను రక్షింపవే కృష్ణ.
మునున జామిలుని నమ్మిగా బ్రోచినట్టి కారుణ్యమును జూపి కడ తీర్చు కృష్ణ. వసుతనీ పతిత పావన కీర్తి బిరుదు వట్టి తీనిక నాకు భయమేమి కృష్ణ. ఈ బిరుదులా బట్టి ఇక జన్మమెత్త నని ప్రమాణంబు చేయగవచ్చు కృష్ణ. పరమాత్మ ఇటువంటి భావనాయాత్మ సిద్ధించు సాదృశ స్థితి ఎందు కృష్ణ. అటుగాన ఈ నిశ్చయంబు నామదిని పట్టుగా నిలిపి నీ భారమే కృష్ణ. మూలమంతాద్రమిమ్ముగనాత్మ నీకే శేషభూతంబని చెప్పవే కృష్ణ. సరవినన్యులకు శేషంబుగాదనుచు నుప్పొంగి భేదిం బోధింపుచుండవే కృష్ణ. కాననీ సొమ్ము నెక్కడానున్న వెదకి చేకొని పని నీకు సిద్ధమే కృష్ణ. పాదంబులెవరైనా పట్టినా పట్టు నిక్కంబు విడిపింపనేరవే కృష్ణ. ఇప్పుడే నీ పాదంబు నేను పట్టి తిని నీవింక విడిపింపనేరవే కృష్ణ. ధరనొప్పు మంత్రరత్నద్వయార్థంబు చెలగి ధర్మంబు చెప్పవే కృష్ణ. ఈ ద్వయమాది అందిందరీకీవే తెలిపితివిప్పుడు సంధియమేమి కృష్ణ. ఘనముగా సకల యోగములు బోధించి అటు మీద బహు నిశ్చయంబుగా కృష్ణ. సర్వధర్మముల నెంచకా నన్ను శరణు పొందు పాపములన్నీ పోలింతు పొలియంతు కృష్ణ. అని చరము శ్లోక మమర బోధించి తిరుగేమి చెప్పవైతివి నీవు కృష్ణ. కాన సిద్ధాంత వాక్యం విధేయనుచు నామదిలో చాలా నమ్మితి కృష్ణ. నామదిలో చాలా నమ్మితి కృష్ణ. మహినొప్పు సర్వధర్మముల పొవి విడిచి పొసగని శరణునే పొందితి కృష్ణ. గానన పాప సంగమును పోగొట్టి పరమపదం బిచ్చి పాలింపు కృష్ణ. సొమ్ము కలిగి నీవు సొమ్ముగై కొనడి పనికి నే నిన్నే చెప్పగనేల కృష్ణ. హరి నేను నీ సొత్తునైతి నీవింక గై కొనక తగియుంటే గైకొను కృష్ణ. పోగొట్టవలసితే పోగొట్టు దీని నేనింక ప్రార్థింపనేరనే కృష్ణ.
నీవు ఏసిన దిక్కు నేనుందుగాని లాభంబులెవరివో లక్షించు కృష్ణ. రహిమీర రవికిశోరన్యాయ మాత్ర మేనిస్వశక్తి నా ఎడలేదు కృష్ణ. సొలసి మార్తార కిశోరంబువలెను నీవు పెట్టిన చోటనే ఉందు కృష్ణ. నీవు ప్రేరేపక నిఖిల కర్మములు ఊరక నేను చేయుటలేదు కృష్ణ. చలగిని ప్రేరణ చేతనే ప్రకృతి కర్మముల్ చెడును ఎక్కడనైన కృష్ణ. ప్రకృతితో కూడిన పాపంబు చేత నవి ఎల్లనే చేతునను కొందు కృష్ణ. నిజము భావించితే నేనిందులోన నొక కర్మమైన చేయుటలేదు కృష్ణ. అక్కట నేను నేనని ఎడీదంతా యూరక భ్రమ పెట్టుచున్నదే కృష్ణ. ఇటువంటి నా భ్రాంతి నెడబాపు మనుచు సొలసి నీ మరుగునే చొచ్చితి కృష్ణ. జగతిపై నన్యదా శరణంబులేక మరుగు చేరితి నన్ను మన్నించు కృష్ణ. ప్రకృతి గుణంబులేర్పడ నన్ను బట్టి ఇక మీద బాధింపనీకవే కృష్ణ. మాయచే జన్మ కర్మ ప్రవాహమున బడలిన నన్ను చేపట్టవే కృష్ణ. కపటంబులేక నిక్కముగనాయాత్మ తత్వంబు చూపవే దయచేసి కృష్ణ. ధరణిలో సంశయాత్మ నశించుగనుక మొనసిన సంశయములు తీర్చు కృష్ణ. పరమయోగీంద్రుల భావ నిశ్చయము నాయాత్మ నుంచు నిర్ణయముగ కృష్ణ. అక్కట సూక్ష్మదేహమనిత్యమంటే స్థూల దేహములు నెచ్చుచూ నుండె కృష్ణ. కావున లింగ భంగము చేసి వేగా దేహదారిత్వంబు తీర్చవే కృష్ణ. అవ్యయంబై పునరావృత్తి లేని అవ్యయంబై పునరావృత్తి లేని ఉన్నత పదవి నాకొసగవే కృష్ణ. ఘనుడవై నిన్నేతు కంగుగా తొలుత కరుణ నేలితివి చక్కగా నన్ను కృష్ణ. నిన్నొల్ల కావల నే బోవు తరిని పోనీక బ్రోచితి పొలుపుగా కృష్ణ. లలితంబులైన లీలలు చూపి నన్ను కోరి మాలిమి చేసుకొంటివే కృష్ణ.
మద్గురు స్వామి వై మంత్రోపదేశ మిచ్చితివాది అందిరవుగా కృష్ణ. అటు మీద నాత్మతత్వార్థ సంగతులు ప్రియము దీపింపజెప్పితివే కృష్ణ. తలచి ఎప్పే ముందర వచ్చి నిలచి ఎడలేని సంతోషమిత్తువే కృష్ణ. తల్లిదండ్రులు సహోదరులైన నన్ను లీలనీకరణి పాలింపరే కృష్ణ. చెలరేగి నాకు వచ్చిన ఆపదలకు పరగనీ ఉండనే బతికితి కృష్ణ. నీ వంటి మిత్రులీ నిఖిల లోకముల చేరినే వెదకి చిక్కరే కృష్ణ. రూఢిగా ఇప్పుడే నీ రుణము నిక్కముగా కోరినే నిక తీర్చుకోలేను కృష్ణ. నీ మన్న నంబులన్నీయును తలంచి నామది కరుగుచున్నది చాలా కృష్ణ. నాయపచారాలు నా దుర్గుణములు సైరించి బ్రోవన స్వామివే కృష్ణ. తోపభోగ్యుండవై తొలి నుండి నన్ను యూరక రక్షింపుచుంటివే కృష్ణ. ఆ రీతి ప్రాణ ప్రయాణ కాలమున నీవు నా ముందర నిలువవే కృష్ణ. తరుచైన వాత పైత్యశ్లేష్మ బాధ అంటినా మరువనీయకు నన్ను కృష్ణ. కుదురైన సగుణ నిర్గుణ సామరస్య భావమెప్పటికి తప్పక చూపు కృష్ణ. పాపపు దేహ ప్రపంచ వాసనలు అంటినా మరువనీయకు నన్ను కృష్ణ. పరమాత్మ నీవు నీ పాదంబులాన ముక్తి పొందించు మిమ్ముగ నన్ను కృష్ణ. దివ్యదేహంబులు దివ్యలోకములు ఇచ్చెదానంటివా ఇప్పుడొల్ల కృష్ణ. అవ్యయ బ్రహ్మమై నట్టి నీలోన పొందక నా జాలి పొందిక కృష్ణ. మేటి ప్రారబ్ధంబు మీద నీవింకా భారంబు పెట్టిన పనిగాదు కృష్ణ. హరి నీవు కావలేనంటే ప్రారబ్ధమెంతది పోగొట్టు మీలోన కృష్ణ. కాలంబు చేరువై కదిసి కొంపోవు తరియందు నా స్వతంత్రం భేమి కృష్ణ. దేవనే ముక్తి పొందేయుపాయంబు భావించినను తప్పక చూడు కృష్ణ.
అలసిరయంబుగా అంటిన మాట ఎగ్గుబెట్టక బేల ప్రేమ నేలవే కృష్ణ, ఎగ్గుబెట్టక ప్రేమ నేలవే కృష్ణ. చెలరేగి నాకు తోచిన వెల్ల మనవి చేసి తినింక నీ చిత్తమే కృష్ణ. నన్నిట్లు విను నిన్నిట్లు వినుతింప నేనెంతగలను, తప్పొప్పులను గాంచి దయచూపు కృష్ణ. మంగళం బలమేలు మంగ చిత్తాబ్ది సారంగధర నీకు జయమంగళం. సురుచిరగుణ నీకు శుభమంగళంబు, సద్గురుదేవేశ సర్వమంగళంబు. అని ఇట్లు శ్రీ వెంకటాద్రీసు పేర నన్నేలు తిరుకొండ ధాముని పేర. వ్రాసికెక్కిన నందవర కులోద్భవుడు శ్రీకరంబుగ నా సవాశిష్ట గోత్రుండు, శ్రీకరంబుగ సవాశిష్ట గోత్రుండు వసుధలోకాలాన వంశవర్ధనుడు అగు కృష్ణమార్యుని కతిభక్తి మీరా వరభార్యయగు పతివ్రతమంగమాంబ సుత వెంగమాంబిక సోదరి చేపట్టే సద్గురు కరుణ చే సారూప్య పదవి దీపింప నిహపర ధీ ధీ దీపింప నిహపర దీది తుల్మెరయ మహనీయమగు కృష్ణ మంజరి చేసే వరభక్తితో శ్రీనివాసులా కృష్ణ పదయుగళి సమర్పణమప్పజేసి. ఫలశ్రుతి. ఇది కృష్ణ జపతుల్యమిది మోక్ష పదము, శిష్టులై ఇది పఠించిన వారికెల్లా మనసి కార్యంబులను నిచ్చుతుదను పరమపదం విచ్చు బాల.